వీడియో తీసిన ఇదా?
వస్తుంది కదా సార్ సౌండ్. అదే అక్కడ మ్యూట్ అయిపోతుంది అది.
మిరపకాయ ఉన్నట్లు చూడగా.
పోయినాం సార్ మేము. బేకరీకి వెళ్ళిన తర్వాత రెండు ఎగ్ పప్పు, కర్రీపప్పు ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేస్తే మా బాబు కర్రీపప్పు తిన్నాడు, ఎగ్ పప్పు తిన్నాడు మా బాబు. కర్రీపప్పు నేను తినాలని కొద్దిగా తిన్నా. తినే వరకు ఇట్లా విప్పి చూసిన సార్, విప్పి చూసిన. ఇట్లా విప్పి చూసే వరకు స్నేక్ కనబడ్డది. ఇంత పాము, పాము పిల్ల, పాము పిల్ల ఇంత ఇంత ఉంది సార్. తిన్నా నేను కొద్దిగా, అంతకుముందే కొద్దిగా తిన్నా. అది కొంచెం విప్పి అట్లా తినాలనిపించలేదని పీసెస్ చేసి తినాలని తిన్నా. బెంగళూరు బేకరీ ఇక్కడ,
Srilakshmi Bengaluru bakery.
Srilakshmi, Srilakshmi Bengaluru bakery.
Video తీసిన ఇదా?
వస్తుంది కదా సార్ సౌండ్. అదే అక్కడ మ్యూట్ అయిపోతుంది అది.
మిరపకాయ ఉన్నట్లు చూడగా.
పోయినాం సార్ మేము. బేకరీకి వెళ్ళిన తర్వాత రెండు ఎగ్ పప్పు, కర్రీపప్పు ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేస్తే మా బాబు కర్రీపప్పు తిన్నాడు, ఎగ్ పప్పు తిన్నాడు మా బాబు. కర్రీపప్పు నేను తినాలని కొద్దిగా తిన్నా. తినే వరకు ఇట్లా విప్పి చూసిన సార్, విప్పి చూసిన. ఇట్లా విప్పి చూసే వరకు స్నేక్ కనబడ్డది. ఇంత పాము, పాము పిల్ల, పాము పిల్ల ఇంత ఇంత ఉంది సార్. తిన్నా నేను కొద్దిగా, అంతకుముందే కొద్దిగా తిన్నా. అది కొంచెం విప్పి అట్లా తినాలనిపించలేదని పీసెస్ చేసి తినాలని తిన్నా. బెంగళూరు బేకరీ ఇక్కడ,
Srilakshmi Bengaluru bakery.
Srilakshmi, Srilakshmi Bengaluru bakery.